నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అన్నపూర్ణ కమర్షియల్ కాంప్లెక్స్ లో హోల్సేల్ కూరగాయల వ్యాపారానికి అనుమతి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు స్పష్టం చేశారు. కానీ వ్యాపారులు తమకు ఎటువంటి దరఖాస్తులు చేయకుండానే జీఎంసీ అనుమతులు ఇవ్వటం లేదని ప్రచారం చేయడం సమంజసం కాదని అన్నారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం కమిషనర్ మాట్లాడారు. 25 ఏళ్ల కాల పరిమితి ముగియడంతో కొల్లి శారదా మార్కెట్లో దుకాణాలకు వేలం వేసి 6 కోట్లు ఆదాయం వచ్చేలా చేశామని చెప్పారు. గతంలో కొల్లి శారదా మార్కెట్లో వ్యాపారులు నిబంధనలకు విరుద్ధంగా సబ్ లీజులకు కూడా ఇచ్చినట్లు విచారణలో తేలిందన్నారు. మిషన్ గ్రీన్ Guntur లో భాగంగా సర్వే చేసి 5 లక్షల మొక్కలు నాటుతున్నామని చెప్పారు. అనధికార లేఅవుట్ల క్రమబద్ధీకరణ కోసం ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అదనపు కమిషనర్ ఓబులేసు సమావేశంలో పాల్గొన్నారు.
అని చెప్పేసి ఆ 6 కూడా డిస్పోజల్ చేశారు. చేసిన తర్వాత వాళ్ళు వచ్చి మనకు ఒక అర్జీ పెట్టుకోవటం, అర్జీ పెట్టిన తర్వాత కొంత టైం కావాలంటే టైం ఇచ్చాము. తర్వాత అన్ని రకాలుగా దాదాపు 1.5 year lease period అయిన తర్వాత కూడా దగ్గర దగ్గర 1.5 year వరకు మనం అన్ని రకాలుగా వాళ్ళకి సహకరిస్తూ వచ్చాం. వచ్చిన తర్వాత మళ్ళా ఫైనల్గా మేము ఒక ఆర్డర్ పాస్ చేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని కూడా ఛాలెంజ్ చేశారు. చేస్తే హైకోర్టు, గౌరవ హైకోర్టు వారు దాన్ని కొంత సీరియస్గా తీసుకొని 25 సంవత్సరాల తర్వాత ఆక్షన్ కండక్ట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంది. అట్లనే 25 సంవత్సరాల తర్వాత షాపులు ఎవరైతే రెంట్ తీసుకుంటున్నారో వాళ్ళు అదే పనిగా తిష్ట వేసి కూర్చోడానికి కూడా అవకాశం లేదు. కావాలంటే మీరు కూడా ఆక్షన్లో పాల్గొనండి, అంతేగాని ఆక్షన్ అడ్డుకోకూడదు, ఆక్షన్ పెట్టాల్సిందని చెప్పేసి మాకు డైరెక్షన్స్ ఇచ్చారు. ఈ డైరెక్షన్స్ మేరకు మరలా వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి తర్వాత వాళ్ళతో కూడా ఇక్కడ గౌరవ మేయర్ గారు, గౌరవ ఎమ్మెల్యే Guntur ఈస్ట్ వారు, తర్వాత వాళ్ళు కొల్లిసర్ద మార్కెట్కి సంబంధించినటువంటి ఒక అసోసియేషన్ పరంగా ఉన్నటువంటి వాళ్ళతో కూడా మేము సిరీస్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేసాం. సిరీస్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మేమేం చెప్పానంటే, మీరు మరలా పాల్గొనండి, ఆక్షన్ పెట్టినప్పుడు మీరు పాల్గొని మీరు పాడుకుంటే తద్వారా మీకు బెనిఫిట్ అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత మేము నోటిఫికేషన్ ఇచ్చాం నగరపాలక సంస్థ నుంచి. నగరపాలక సంస్థ నుంచి ఇచ్చిన నోటిఫికేషను ఆక్షన్ కండక్ట్ చేయడానికి ఒక డేట్ ఇచ్చాము. ఆ డేటు ప్రకారం జరగాల్సింది. అప్పుడు గౌరవ మరి గవర్నర్ గారి ప్రోగ్రాంతో ఉన్నందువల్ల మేము దాన్ని వాయిదా వేసుకొని ఇంకొక డేట్ పెట్టడం జరిగింది.
ఈ ప్రథమంగా గవర్నమెంట్ ఆర్డర్స్ ఉన్నప్పుడు కూడా మనం ఇప్పటి వరకు కొన్ని ఎక్కడా కూడా ఇంప్లిమెంట్ చేయని విధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా ఈ ఆక్షన్లో మనం ఇంప్లిమెంట్ చేసే విధంగా మరి ప్రభుత్వ ఉన్నతాధికారులతో మాట్లాడి, ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఇవన్నీ కూడా రూలుకి అతిక్రమించి ఏది జరగకుండా ఉండే విధంగా ఈ ఆక్షన్లో మేము చర్యలు తీసుకున్నాం. అట్లనే 3 రోజుల పాటు జరిగినటువంటి ఆక్షను మా అడిషనల్ కమిషనర్ గారిని నేను డెలిగేట్ చేశాం పవర్స్. ఆ పవర్స్ను ఉపయోగించుకుని వారు 3 డేస్ పాటు ఈ కొల్లిసార్దా మార్కెట్ సంబంధించిన 81 షాపులకు ఆక్షన్ కండక్ట్ చేశారు. ఆక్షన్ కండక్ట్ చేసిన తర్వాత ప్రొసీజర్ కూడా అంతా కూడా డాక్యుమెంటేషన్ చేయించడం జరిగింది. వీడియోగ్రఫీ చేయించాము. ఓపెన్ ఆక్షన్ అది, ఎవరైనా వచ్చి ఆ రోస్టర్ పాయింట్ ప్రకారం ఎవరైనా పాల్గొని ఆ ధరావతి చెల్లించి ఎవరైనా పాల్గొని చేసుకోవచ్చు. సో ఆ విధంగా చాలా ట్రాన్స్పరెన్స్గా అంతా కూడా రికార్డ్ చేసుకుంటూ చేశాం. సరే, ఆ క్రమంలో 81 షాపులకి అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి లీజ్ హోల్డర్స్ కొంతమంది కొన్ని షాపులు పాడుకున్నారు, కొంతమంది కొత్త వాళ్ళు వచ్చారు, కొంతమంది ఎప్పుడూ లేని విధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేశాం కాబట్టి దానికి అనుగుణంగా కూడా కొంతమంది కొత్త వాళ్ళు రావటం జరిగింది.
All India Students Federation AISF Guntur కొత్తపేటలోని భగత్ సింగ్ బొమ్మ సెంటర్లో సోమవారం చెవిలో పూలు పెట్టుకుని నిరసన వ్యక్తం చేసింది. వైద్య కళాశాలల ప్రైవేటీకరణ ఆపాలనే డిమాండ్తో ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఫణీంద్ర మాట్లాడారు. మెడికల్ కళాశాలల పీపీపీవి విధానాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. జీవో నెంబర్ 77 పీజీ విద్యార్థులకు శాపంలా మారిందని, ఆ జీవోను రద్దు చేసి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని కోరారు. ఎంబీబీఎస్ సీట్లను కేటగిరీలుగా విభజించి 12, 25 లక్షలకు అమ్ముకోవడం దుర్మార్గమని ధ్వజమెత్తారు. మంత్రి నారా లోకేష్ పాలన చేత కాకుంటే హెరిటేజ్ లో వ్యాపారం చేసుకోవాలని చురకలంటించారు. జిల్లా అధ్యక్ష కార్యదర్శులు శివ, యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
పేద విద్యార్థులు ఎంబీబీఎస్ నారా లోకేష్, డౌన్ డౌన్ నారా లోకేష్. We want, we want. Down down కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. విద్యార్థులకు చెవుల్లో పూలు పెట్టిన కూటమి ప్రభుత్వం, విద్యార్థులకు చెవుల్లో పూలు పెట్టిన కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. ఆపాలి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వెంటనే, ఆపాలి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వెంటనే. డౌన్ డౌన్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, పేద విద్యార్థులకు ఎంబీబీఎస్ నారా లోకేష్, డౌన్ డౌన్ నారా లోకేష్, డౌన్ డౌన్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థులకి చెవుల్లో పూలు కూటమి ప్రభుత్వం. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో నూతనంగా గత ప్రభుత్వంలో ఏర్పడ్డ 17 మెడికల్ కళాశాలల్లో 10 మెడికల్ కళాశాలల్ని PPP విధానంలో ఈరోజు ప్రైవేటీకరణ చేస్తున్నామని చెప్పని ఇటీవల కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. దాన్ని ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ AISFగా పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడుగుతూ ఉన్నాం, 40 సంవత్సరాలు సీనియరు, 4 సంవత్సరాలు ముఖ్యమంత్రి, నా అంత అనుభవం ఈ దేశంలో ప్రధాని నరేంద్ర మోడీకి లేదని చెప్పని గొప్పగా చెప్తా ఉన్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన మీరు ఈ ఉమ్మడి రాష్ట్రంలో మెడికల్ కళాశాల తీసుకువచ్చారా? అదేవిధంగా రాష్ట్ర విభజన తర్వాత స్వర్ణాంధ్రప్రదేశ్కి మొట్టమొదటి ముఖ్యమంత్రి మీరే. మీరు పనిచేసిన 5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కళాశాల రాలా. ఏదో గతంలో ముఖ్యమంత్రి గత వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేద వర్గాలకు న్యాయం చేయాలని చెప్పని 17 మెడికల్ కళాశాలలు తీసుకొచ్చారు. అందులో 17లో 5 ప్రారంభమైనవి. దాదాపు 750 మంది విద్యార్థులు పైగా పేద మెరిట్ విద్యార్థులు, దళితులు, బహుజనులు, మైనార్టీలు MBBS సీట్లు పొంది చదువుకుంటా ఉన్నారు. మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే మేము 100 రోజుల్లో 17 మెడికల్ కళాశాల ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. నీ ముద్దుల కొడుకు ఈ రాష్ట్ర యువనేతని పిలువబడుతున్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తన యువగళం పాదయాత్రలో భాగంగా 186వ రోజు ఆగస్టు 16, 2023 సంవత్సరంలో తన మంగళగిరి నియోజకవర్గంలో హామీ ఇచ్చారు. మేము అధికారంలోకి వస్తే పూర్తిగా 15 మెడికల్ కళాశాల ప్రారంభిస్తామని చెప్పని అధికారంలోకి వచ్చారు. ఈరోజు ఏఐసభ ప్రశ్నిస్తూ ఉన్నాం, మీరు ఆ జీవో రద్దు చేయకపోవడమే కాకుండా మాకు కళాశాల అవసరం అని చెప్పని కేంద్ర ప్రభుత్వం లెటర్ రాస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు సగం నిర్మాణంలో పూర్తిగా 60%, 70% నిర్మాణ పనులైనటువంటి కళాశాలను కూడా మాకు అవసరం లేదు, మేము ప్రైవేటు పరం చేస్తాం, మా మంత్రి నారాయణకి ఇచ్చుకుంటాం, లేదా మా భాష్యం రామకృష్ణకి ఇచ్చుకుంటాం, సింగపూర్కి ఇచ్చుకుంటాం అని చెప్తా ఉన్నారు. ఈరోజు ప్రభుత్వ భూముల్ని, మెడికల్ కళాశాల ఎకరాల్ని లీజుకి రూపాయికి 2 రూపాయలకి అమ్ముకుంటూ విద్యార్థులకు ఎంబీబీఎస్ దూరం చేస్తూ ఉన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గతంలో మెడికల్ కాలేజ్ ప్రారంభించారు గత ప్రభుత్వంలో, వాటిని కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. గతంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో 50% ఫ్రీ సీట్లు, 50% కన్వీనర్ కోట కింద బది చేస్తామని చెప్తే దాన్ని పూర్తిగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, లేదా లోకేష్ గారు కావచ్చు, పూర్తిగా వ్యతిరేకించారు. ఏదైతే 107, 108 జీవో తీసుకొచ్చారో ఆ జీవోని మేము రద్దు చేస్తామని చెప్పారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం అవుతున్నా సరే ఇప్పటికి కూడా దానిపైన ఎటువంటి ప్రకటన కూడా చేయకుండా మేము పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి 50% ప్రైవేట్ పరం చేశారు, మేము పూర్తి స్థాయిలో ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి ఈరోజు అమ్ముకోవడం జరుగుతుంది. ఈరోజు సీట్ మెడికల్ కాలేజీలు ఈరోజు పేద మధ్యతరగతి విద్యార్థులు, మెరిట్ విద్యార్థులు వైద్య విద్య చదువుకోవడం అంటే ఏ రకంగా చదువుకోగలరు? ఇప్పటికే చూస్తున్నాం, ఏ ప్రాథమిక విద్య నుంచి హైయర్ ఎడ్యుకేషన్ వరకు మొత్తం కూడా ఈ ఇంటర్మీడియట్ కావచ్చు, స్కూల్ ఎడ్యుకేషన్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, యూనివర్సిటీ కావచ్చు, అన్నీ కూడా కూటమి ప్రభుత్వం నాయకులు ఎవరైతే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయాయి. ఈరోజు ఇంటర్మీడియట్ చదువుకోవడన్నా, డిగ్రీ చదువుకోవడన్నా, యూనివర్సిటీ పీజీ చేయాలన్నా సరే వేల లక్షల రూపాయలు ఖర్చు చేసుకోవాలని పరిస్థితి ఈరోజు ఏర్పడుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో వైద్య విద్యను కూడా ప్రైవేట్ పరం చేస్తే విద్యార్థులకు ఏ విధంగా చదువుకోగలరు, అదేవిధంగా ప్రజలకి ఏ విధమైన వైద్యం అందుతుందని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదా నారా లోకేష్ గారు ఒకటే ప్రశ్నిస్తున్నాం ఏఐఎస్ఎఫ్గా. ఈరోజు ఏ అయితే ప్రాథమిక విద్య నుంచి యూనివర్సిటీ స్థాయి వరకు ఏ రకంగా అయితే దూరం చేశారో అదే రకంగా పేద విద్యార్థులకు వైద్య విద్యను కూడా దూరం చేసే ఆలోచనలో మీరు ఉన్నారా? ఈరోజు వైద్యాన్ని కూడా ప్రజలకి దూరం చేసే పద్ధతిలో మీరు కొనసాగిస్తున్నారా? కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క పద్ధతులను మానుకోవాలి. ఖచ్చితంగా విద్యార్థులకి చదువుకునే అవకాశం కల్పించాలి. లేని పక్షంలో ఖచ్చితంగా ఏఐఎస్ఎఫ్గా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఏఐఎస్ఎఫ్గా మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం.
Guntur రూరల్ మండలం తురకపాలెం గ్రామంలో సంభవిస్తున్న ఆకస్మిక మరణాలు నిగ్గు తేల్చేందుకు ప్రభుత్వ శాంపిల్ సేకరణ కార్యక్రమాన్ని వేగవంతం చేసింది. శ్రీ బయో ల్యాబ్స్ బృందం సోమవారం గ్రామంలో పర్యటించింది. ఈ క్రమంలో ప్రాంత ప్రజలు వినియోగిస్తున్న చెరువు, బోర్ వాటర్, మట్టి నమూనాలను సేకరించి పరీక్షల కోసం తీసుకెళ్లారు. 2 రోజుల్లో శాంపిల్స్ తీసిన రిపోర్టులు వస్తాయని అధికారులు తెలిపారు.
అక్కడ చెట్టు దగ్గర ఉంటాడు లోగో పట్టుకొని. ఎక్కడ ఉన్నాడు?
ఇన్స్టాగ్రామ్ లో పరిచయమై పెళ్లి చేసుకున్న యువకుడు తనను వదిలేసి వెళ్లిపోయాడని నంబూరు గ్రామానికి చెందిన యువతి ఆవేదన వ్యక్తం చేస్తోంది. తనకు తన బిడ్డకు న్యాయం చేయాలని సోమవారం Guntur ఎస్పీ కార్యాలయంలో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో ఈ మేరకు ఆ యువతి ఫిర్యాదు చేసింది. బిడ్డ తనకు పుట్టలేదని భర్త నిందలు వేశాడని వాపోయింది. సంవత్సరం నుండి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగినా న్యాయం జరగటం లేదని అంటుంది. ఉన్నతాధికారులైన స్పందించి తనకు న్యాయం చేయాలని కోరుతుంది. ఎస్పీ కార్యాలయంలో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో ఇలా పలువురు బాధితులు తమ సమస్యలతో అర్జీలు సమర్పించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
సో వాళ్ళు ఏం చెప్పినా మీరేం ఒప్పుకోవద్దు. సో వాళ్ళిద్దరు ఇష్ట ప్రకారంగానే చేసుకున్నారు కాబట్టి వదిలేయండి అని చెప్పి కేసు మొత్తం ఫినిష్ చేసేసారు. చేసిన తర్వాత మా ఇంటికి మేము వెళ్ళిపోయాం. మళ్ళీ కాకినాడ వెళ్ళిపోయి అక్కడే ఉంటున్నాము. తర్వాత వాళ్ళ అక్కగారు కోటేశ్వరి గారు ఏం చేశారంటే వాళ్ళిద్దరి పేరు మీద జాయింట్ అకౌంట్ మీద బంగారం ఉంటే దానికి సైన్ చేయాలి అని చెప్పి మమ్మల్ని ఇద్దరిని పిలిపించారు. పిలిపించిన తర్వాత ఆ అబ్బాయిని ఏం చేశారు, సైన్ అయిపోగానే బయట 2 కార్స్ వెయిట్ చేస్తున్నాయి, దాంట్లో కొట్టేసి ఆ అబ్బాయిని ఇంకా వెనకాల పెట్టేసుకొని వెళ్ళిపోయారు. మా తమ్ముడితో పంపించాను ఆ అబ్బాయిని. మా తమ్ముడిని కూడా ఫోన్ లాక్కొని తీసుకొని పక్కకు నెట్టేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను పెదకాకాని పోలీస్ స్టేషన్లో మళ్ళీ కంప్లైంట్ ఇచ్చాను, అమ్మాయి కేసు పెట్టిందని అని చెప్తే ఆ అబ్బాయి ఏం చెప్పాడు, మొహం నిండా దెబ్బలేసుకొని వచ్చి ఏమైంది అని అడిగితే, లేదు కింద పడ్డాను నేను, యాక్సిడెంట్ అయింది, వాళ్ళేం కొట్టలేదు, నా ఇష్ట ప్రకారంగానే వెళ్ళాను అని చెప్పారు.
రెడ్డి గారు కొంచెం పైకి పట్టుకుంటారా?
చెప్తే ఎందుకు సాయి అబద్ధం చెప్తున్నావు అని చెప్తే, లేదు నా ఇష్ట ప్రకారంగానే వెళ్ళాను, నువ్వు మంచిదానివి కాదు అది ఇది అని చెప్పి నా మీదే నిందలేశారు. మరి కడుపుతో ఉన్నాను కదా, 3 నెలలు కడుపుతో ఉన్నాను కదా, ఏం చేయమంటావు అని అంటే చంపేసేయ్ అని అన్నాడు. చంపేసేయ్ అంటే ఏంటి ఆ మాటలు ఏంటి అని అంటే, ఎవరు కొట్టారు నిన్ను, ఎవరు డైవర్ట్ చేశారు, నీ ఇన్నాళ్ళు నాతోనే ఉన్నావు కదా, నువ్వు ఎందుకు మారావు ఇట్లా అంటే, నువ్వు ఇలాంటి దానివి అని చెప్పారు నాకు, సో అందుకనే నేను నిన్ను వదిలేస్తున్నాను అని చెప్పాడు. ఎందుకు వదిలేస్తున్నావు అని అడిగితే, మొత్తం ఇవన్నీ నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీతో బ్రతకటం నాకు ఇష్టం లేదు అని చెప్పి వెళ్ళిపోయాడు. పిల్లోడిని ఏం చేయమంటావు అంటే నాకు సంబంధం లేదు, వాడు నాకు పుట్టలేదు అన్నాడు. నువ్వు ఇలాంటి దానివి, వాడు ఎవడికి పుట్టాడు అని చెప్పి చెప్పారు. చెప్తే నేను పోలీస్ స్టేషన్లో మళ్ళీ పెట్టాను, మహిళా మండలిలో పెట్టాను, ఎస్పీ ఇక్కడ మళ్ళీ పోయినసారి ఇక్కడికి వచ్చాను. కడుపుతోనే అన్ని తిరుగుతూనే ఉన్నాను, ఎవ్వరు చెప్పట్లేదు. ఏం కేసు గురించి అడుగుతుంటే మాకేం సంబంధం లేదు, అది కేసు జరుగుతుంది, కేసు జరుగుతుంది అని అంటున్నారు. వాళ్ళ బావగారు Tdp లో చేస్తారనమాట, ఆయన కొద్ది పెద్ద పొజిషన్లో ఉంటారు. ఆయనే ఈ కేసు అంతా నడిపిస్తున్నారు, జయరాం రెడ్డి గారు. ఆయన వల్లే ఇదంతా నడుస్తుంది. వాళ్ళకి ఏం తెలియదు, ఈయనే నడిపిస్తున్నారు అంతా.
ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటమ్మా? అతను ఎక్కడున్నాడు?
డబ్బులిచ్చి చేస్తున్నాడో మరి ఏమో తెలియదు మనకి.
ఇప్పుడు అతను ఎక్కడ
ఎక్కడికి వెళ్ళినా కూడా ఏం జరగట్లేదు నాకు. ఇప్పటికి 10 చోట్ల తిరిగాను, ఎవ్వరూ నాకు ఆన్సర్ చేయట్లేదు. ఇగో పిల్లోడిని తీసుకొని వచ్చాను, నా పిల్లోడిని.
ఇప్పుడు అతను ఎక్కడున్నాడు? మళ్ళీ సిచ్యువేషన్ ఏంటి?
ఇప్పుడు ఎక్కడున్నాడో నాకు తెలియదు, అసలు ఉన్నాడో లేదో కూడా తెలియదు. అలా నేను అలాంటి పరిస్థితుల్లో నేను ఇలా పెడితే ఇలా ఇంకొక అమ్మాయితో ఉన్నాడని తెలిసింది, ఇలా ఇంకొక అమ్మాయితో ఉన్నాడని. ఒక 1 ఇయర్ నడిచిందండి.
1 ఇయర్ ఇన్స్టాలో.
అవునండి. నడిచిన తర్వాత ఇక తర్వాత మేము వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఇలా
మరి 1 ఇయర్లో ఏం తెలుసుకోలేదా? ఏమి?
బానే ఉన్నాడండి, బానే చూసుకున్నాడు, బానే చేశాడు. ఎప్పుడైతే వాళ్ళ అమ్మ నాన్న తీసుకుని పోయారో అప్పుడు నా నుంచి నన్ను నిందించడం జరుగుతుంది.
ఓకే.
అది నా పిల్లోడిని చూసి కూడా చాలా ఫోటోలు పెట్టాను. ఆ అబ్బాయికి నా ఫోటోలు, పిల్లోడు ఫోటోలు అన్ని పెడుతూనే ఉన్నాడు. ఎందుకు పెడుతున్నావు, వాడు నా కొడుకు కాదు, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నేను మాత్రం రాను, నేను మాత్రం నీ మాట వినను అని అన్నాడు.
ఇప్పుడు వేరే ఏం కోరుకుంటున్నా చెప్పు.
నేను నా అబ్బాయి కావాలండి, నా కొడుకుకి తండ్రి అనేవాడు కావాలి కదా, ఒక్కదాన్ని నేను ఫేస్ చేయలేను నా కొడుకుని, ఎందుకంటే వాడికి తండ్రి కావాలి. నేను భర్తను ఎంచుకొని ఇంకొకటి దగ్గరికి వెళ్ళాల్సిన పని ఏంటి? నాకు అర్జెంటుగా నాకు భర్త నాకు కావాలి, వాడు ఎక్కడున్నాడో కావాలి, ఇంకొక అమ్మాయితో తిరుగుతున్నాడు, నాకు న్యాయం జరగాలి. ఎవ్వరు చెప్పట్లేదు. ఎన్ని కేసులు పెట్టాను, ఎన్నిసార్లు సంవత్సరంన్నర నుంచి తిరుగుతున్నాను ఈ కేసు గురించి, ఎవ్వరు పట్టించుకోవట్లేదు.
నా పేరు కాళేశావలి. నేను బృందావన్ గార్డెన్స్ ఏరియాలో ఉంటాను. నాకు భారత్పేట ఫస్ట్ లైన్లో కృష్ణ చైతన్య ఎంక్లేవ్ అనే అపార్ట్మెంట్లో ఫ్లాట్ నెంబర్ 101, 302 రెండు ఫ్లాట్లు ఉన్నాయి. అయితే ఇందులో 2001 నుంచి 2023 డిసెంబర్ వరకు కటారి రాజ్ కుమార్ అనే అతనికి ఆ రెండు ప్లాట్లు అగ్రిమెంట్ చేసి ఇచ్చాను, రెంటల్ అగ్రిమెంట్ చేసి ఇచ్చాను.
రెంటల్ అగ్రిమెంట్ 2023 డిసెంబర్ తర్వాత అతను అద్దె ఇవ్వట్లేదు. వెళ్తే నువ్వెవడురా, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, నీకు అద్దెను, ఇక్కడికి వస్తే గొడ్డలతో నరుకుతానని వాడి పిల్లలు ఇద్దరు ఉన్నారు, మగపిల్లలు, వాళ్ళు వాళ్ళ భార్య అందరు బెదిరిస్తున్నారు. నేనేంటంటే చిన్న ప్రభుత్వ ఉద్యోగిని, నా పిల్లలు చదువుకుంటున్నారు, నేను పీస్ఫుల్గా బతికే మెంటాలిటీ. నేను ఇది భరించలేక సరే ఏదో ఒకటి చేసి పెద్దల్ని కలుద్దామని ఎస్పీ ఆఫీస్కి వచ్చాను. వస్తే ఎస్పీ ఆఫీస్ వాళ్ళు అడిగారు, మీరు అంతకుముందు ఏం కంప్లైంట్ ఇవ్వలేదా అని. నేను అరండల్పేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఎట్లా అంటే కంప్లైంట్ అంటే అది అతను ఆల్రెడీ ఒక ప్లాట్లో ఉంటూ క్లాసులు నడుపుకుంటానంటే ప్లాట్ నెంబర్ 302 ఇస్తే ఆ క్లాసులు నడుపుకోకుండా నాకు తెలియకుండా వేరే వాళ్ళకి అద్దెకిచ్చాడు. ఆ అద్దె కూడా నాకు ఇట్లా, అది తప్పు కదయ్యా అట్లా చేసావేంది అని చెప్పి అందులో అద్దెకుండే వాళ్ళకి చెప్తే మీ ఇద్దరి మధ్య నేను ఎందుకు అని ఆసిఫ్ అనే అబ్బాయి ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. తర్వాత నేను నాగుల్ మీరా అనే ఒక అబ్బాయిని సరే ఒక ప్లాట్ అన్న అద్దెకిచ్చుకుందాం, తర్వాత దాని సంగతి తెలుసుకుందాం అని ఇస్తే ఆ నాగుల్ మీరా అనే వ్యక్తికి కరెంట్ తీసేయటం, నీళ్లు రాకుండా చేయటం, నైట్ పూట తాగి న్యూసెన్స్ చేయటం, రకరకాల ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. చేస్తుంటే మేము అరండల్పేట సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ తీసుకొని సిఐ గారు అక్కడ సుబ్బారావు గారు అనే ఎస్ఐ, నరసింహారావు గారు అనే ఎస్ఐ ఇద్దరిని ఎవరో ఒకళ్ళు వెళ్ళి చూసి రమ్మంటే ఆ టైంలో డ్యూటీలో నరసింహారావు గారు ఎస్ఐ వెళ్ళి అక్కడికి వెళ్తే ఆ ఫీజులు తీసి 300 ప్లాట్కి సంబంధించిన కుటుంబ సభ్యులకి ఇబ్బంది పెడుతున్నట్టు గమనించి ఆల్రెడీ వాళ్ళు కూడా అరండల్పేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు. ఎఫ్ఐఆర్ అయింది ఆ రోజే.
ఇప్పుడు వాళ్ళు ఫైనల్గా ఏమంటున్నారు, మీకు ఏం కావాలో చెప్పండి.
ఆ ఎఫ్ఐఆర్ అయితే ఈ విషయంలో వెళ్ళి నరసింహారావు గారు వెళ్ళి అడిగితే ఫీజులు పెట్టము, వాళ్ళ ప్లాట్ కూడా నాదే, నేను ఆల్రెడీ రకరకాలుగా నన్ను వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారు, పోలీసులు కంప్లైంట్లు ఇచ్చి ఇబ్బంది పెడుతున్నారు, పోలీసుల వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి, కలిసి నాకు ఇబ్బంది పెడుతున్నారని పోలీసుల మీద చిన్న ఉద్యోగస్తులే నన్ను ఫైనాన్సర్ అని అది ఇది అని ఒక చిన్న మీడియాలో, youtube మీడియాలో పెట్టి మా పరువులు తీస్తున్నాడు. ప్రభుత్వ ఉద్యోగులైన మమ్మల్ని పోలీస్ డిపార్ట్మెంట్ మమ్మల్ని ఏదన్నా కాపాడాలి, న్యాయపరంగా ఉన్న వాళ్ళు కాపాడాలి అనుకున్న వాళ్ళకి వాళ్ళని కూడా ఇబ్బంది కలిగిస్తూ రకరకాలుగా బ్యాడ్ ప్రచారాలు చేస్తూ మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు.
Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. జిల్లా నలుమూల నుండి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి తమ సమస్యలను పరిష్కరించాలని కలెక్టరేట్ లో అధికారులకు వినతి పత్రాలు సమర్పించారు. అర్జీలు అందజేసిన అనంతరం పలువురు బాధితులు మీడియాతో మాట్లాడారు.
శ్మశాన స్థలాలు కల్పించాలి, త్రాగునీటి సౌకర్యం కల్పించాలి, త్రాగునీటి సౌకర్యం కల్పించాలి, త్రాగునీటి సౌకర్యం ఇవ్వాలి, ఇళ్ల పట్టాలు వెంటనే ఇవ్వాలి, ఇళ్ల పట్టాలు వెంటనే.
అక్రమాలు, అన్యాయాలు, అవినీతి పైన సంబంధించిన అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. వాటిలో ఒకటి డోకిపర్రులో చేసినటువంటి షెడ్ల యొక్క కేటాయింపు. ఆ షెడ్లు మొత్తం కూడా 7 షెడ్లు ఎస్సీలకి కేటాయించాల్సినటువంటి పరిస్థితి ఉంటే కేవలం అతని అనుచరుడుగా ఉన్నటువంటి వజ్రబాబుకి, అతని కుటుంబ సభ్యులకి 6 షెడ్లు కేటాయించారు. ఒకటి వజ్రకుమారి, 2 వజ్రబాబు, 3 ఆదియ, 4 జమేలి రోహి, 5 సుహృద సునీలిక. వీళ్ళంతా కూడా వాళ్ళ ఈ వజ్రబాబు యొక్క భార్య, తమ్ముడు, బామ్మర్ది, అక్క, అన్న. అంటే ఈ రాష్ట్రంలో పేద ఎస్సీలకి కేటాయింపవలసినటువంటి ఈ షెడ్లను ఒకే కుటుంబం అంబటి రాంబాబు యొక్క అనుచరుడికి కేటాయించడం ఇది పూర్తిగా అవినీతితో కూడుకున్నదనేటువంటిది స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి దీనిపైన ఇది అన్యాయంగా కేటాయింపులు జరగడమే కాకుండా అక్కడ కేటాయింపు పొందినటువంటి వీళ్ళు అనేకమైనటువంటి గవర్నమెంట్ సబ్సిడీలు తప్పుడు పద్ధతిలో తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. దానిపైన సపరేట్గా విజిలెన్స్ ఎంక్వైరీ జరిగి వారు తప్పుడు కార్యక్రమాలు చేశారని విజిలెన్స్ రిపోర్టు కూడా వచ్చినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఏదో ఒక విధంగా అధికారుల్ని మరి ఏ విధంగా ఆపుతున్నారో ఏమో తెలియదు, కానీ వారు ఆ చర్యలు తీసుకోకుండా ఆగుతూ ఉన్నారు. కాబట్టి దానిపైన చర్యలు తీసుకోవాలా. రెండోది, తప్పుడు పద్ధతిలో కేటాయింపు చేసినటువంటి ఏపీఐఐసీ అప్పటి చైర్మన్ ఉన్నటువంటి అంబటి రాంబాబు పైన కూడా చర్యలు తీసుకోవాలా, విచారణ చేసి చట్టపరంగా తీసుకోవాలనేటువంటి దానిపైన ఈ రోజున కంప్లైంట్ ఇవ్వడానికి రావడం జరిగింది.
ఫిరంగిపురం మండలం బేతపూడి గుండాలపాడు అగ్రహారానికి సంబంధించినటువంటి మాలదాసుల కాలనీకి సంబంధించి దాదాపు 150 మంది నివాసం ఉంటా ఉన్నారు. వాళ్ళకి సంబంధించి 30-40 సంవత్సరాలుగా ఇళ్ల పట్టాలు లేవు. గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు హౌసింగ్ బోర్డు దగ్గర ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. వాటిని ఇంతవరకు వాళ్ళకి అందజేయలేదు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆ కాలనీ వాసులకి వెంటనే ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ఆ రెండు కాలనీలకు సంబంధించి శ్మశాన స్థలం లేదు. రోడ్డు పక్కన చనిపోయిన వారిని పూడ్చాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. వర్షం పడితే పూడ్చడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటా ఉంది. ఒక దీనావస్థలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉంటా ఉన్నారు. అలాగే ఆ రెండు కాలనీలకి మంచినీటి సమస్య తీవ్రంగా ఉంది. మంచినీళ్ళు లేవు, దద్దులు వస్తూ ఉన్నాయి, మురుగునీళ్ళు తాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ బావిలో రకరకాలైన దానిలో కనీసం క్లోరిన్ కూడా వేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆ రెండు కాలనీలకి మంచినీటి సమస్యను పరిష్కరించాలని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
మాకు మంచినీళ్ళు లేవు, మంచినీళ్ళు లేవు, తాగటానికి నీళ్ళు బాగోలేదు. పోసుకున్న ఒంటి నిండా దద్దులు వస్తున్నాయి. మాకు ఎట్లాంటి పరిస్థితి ఉందో మాకే తెలియట్లేదండి. మీరు ఏం చేస్తారో ఆ కలెక్టర్ గారు మా మీద దయించి తాగునీటి పరిస్థితి తీర్చమని మేము కోరుకుంటున్నామండి. శ్మశానం కూడా లేదండి. శ్మశానం లేక రోడ్డు మీద, రోడ్డు అమ్మడిసి కొద్దిగా మార్జింగ్ ఉందండి. ఆ మార్జింగ్లో ఒక గుంట తీసాం. మనిషిని పెట్టాలంటే గుంట తీయాలి. ఆ గుంట తీస్తే నీళ్ళు వస్తాయండి పైకి. నీళ్ళు వస్తే ఆ నీళ్ళల్లో తోడుకొని ఆ నీళ్లు తోడి ఆ మనిషిని వెంటనే పెడితేనే, లేకపోతే నీళ్ళు మళ్ళీ వస్తుంటాయి. అట్లాంటి పరిస్థితిలో ఉన్నామండి. ఇగో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.